Welcome back to story book audio. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నా చెల్లి స్టోరీ బాబామరుదుల ప్రేమ కథ తీసేయాల్సి వచ్చింది. దయచేసి అర్థం చేసుకోండి. ఎప్పుడైతే మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. ఏంటక్క నువ్వు అనేది బాధగా అన్నాడు శరత్. అవును శరత్, నువ్వు విన్నది నిజమే. శశిరేఖ నా ఇంటి కోడలు కాదు తీరంగా చెప్పింది సంగీత. అదేంటక్క అలా అంటున్నావు? మాట ఇచ్చింది నువ్వు, పెళ్లి చేద్దామన్నది నువ్వు, మరి ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? సరే, నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకుంటాను. కట్నం ఏమిస్తావు? పెట్టిపోతలు ఎంతవరకు తట్టుకోగలవు? తెలుసుగా మీ బావగారు ప్రతిదీ డబ్బుతోనే వెలకడతారు. ఇప్పుడు నువ్వు ఉంటుంది కూడా అద్దె కొంపలో. అలాంటిది నా కొడుకు నీకు ఎలా ఇస్తాను అని అనుకుంటున్నావు? తమ్ముడు మనసు బాధపడుతుందని ఆలోచించకుండా ముఖం మీదే కుండ బద్దలు కొట్టినట్టు విషయం అంతా చెప్పింది. అంటే ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు అనే కదా నా కూతుర్ని ఇంటి కోడలుగా చేసుకోను అంటున్నావు ఆవేశంగా అన్నాడు. అవును, అయినా ఇప్పుడు ఎందుకంత కోపం శరత్? వాళ్ళు ఏం పెద్దవాళ్ళు అవ్వలేదు కదా, చిన్న వయసు కదా, కాబట్టి బాధపడాల్సింది ఏముంది చెప్పు తేలిగ్గా చెప్పేసింది. ఏంటక్క అంత తేలిగ్గా మాట్లాడుతున్నావు? నీకు అసలు బాధగా అనిపించడం లేదా? కోపంగా అన్నాడు. ఎంత కాదన్నా కూతురు కాదని ముఖం మీదే చెప్పేసరికి శరత్కి ఎక్కడలేని కోపం వచ్చింది. బాధ ఎందుకు? వాళ్ళిద్దరు ఏమైనా వయసులో ఉండి ప్రేమించుకున్నారా? లేదంటే నా కొడుకు ఏమైనా నీ కూతురికి కడుపు చేసి వదిలేశాడనా? సీరియస్గా అంది. అక్క ఎంతో ఆవేశంగా అరిచాడు శరత్. కోపం చూసిన శ్రీవాణి, ఏవండి అతని భుజంపై చెయ్యి వేసి ఎందుకంత ఆవేశపడుతున్నారు? వదిన చెప్పింది తప్పేముందని నెమ్మదిగా అంది. భార్య మాటలకి షాక్గా చూశాడు. ఇప్పుడు గొడవ ఏం పెట్టుకోకండి, ఎంత కాదన్నా వదిన మన ఇంటి ఆడపడుచు, తన మీద మీరు గొడవ పడటం కరెక్ట్ కాదు నచ్చ చెప్తూ అంది. శ్రీవాణి మాటలకి శరత్ ఏం మాట్లాడలేదు. తన భార్య ఏం మాట్లాడినా ఏదో అర్థం ఉంటుందని ఆలోచించి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వదిన, ఆయన తరపున నేను క్షమాపణ చెప్తున్నా, మీరు ఆయన మాటలు మనసులో ఏం పెట్టుకోకండి నచ్చ చెప్పింది. వాడికి ఎలానో బుర్రలేదు, నీకైనా ఉంది సంతోషం. నువ్వే చెప్పు, చేతిలో గవ్వ కూడా లేదు, శశిరేఖని ఎవడు చేసుకుంటాడు అని ఆశకైనా హద్దుండాలి అని తను చెప్పాల్సిందంతా చెప్పి బయటకు వచ్చింది. డ్రైవర్ అభి ఎక్కడా? అమ్మగారు చిన్నబాబు మేడం మేడపైకి వెళ్ళారు అని శరత్ ఇంటివైపు చూపించాడు. వీడికి చెప్పాను కదా వెళ్ళొద్దని, నాకు మెట్లెక్కే ఓపిక లేదు, నువ్వే వెళ్ళి వాడిని తీసుకొనిరా డ్రైవర్కి ఆర్డర్ వేసింది. చచ్చినట్టు లోపలికి వెళ్ళి టెర్రస్ పైకి వచ్చాడు. బావా ఇది నాది. అభి చేతిలో పెన్ లాక్కుంది శశిరేఖ. ఏ నాదిది, అబద్ధమాడకు అన్నాడు. నేనెందుకు అబద్ధమాడతాను, అబద్ధాలాడితే కళ్ళు పోతాయని మా నాన్న చెప్పాడు. అభి చేతిలో మళ్ళీ పెన్ లాక్కుంది శశి. నువ్వు నాకు కోపం తప్పించుతున్నావు శశి, నువ్వు నాకు కోపం రప్పిస్తున్నావు సీరియస్గా అన్నాడు. అంతే, శశి బిక్కమొహం వేసుకొని చూసింది. ఏడుపు ఒక్కటే తక్కువ. ఎందుకు నా మీద అరుస్తున్నావు బావా, నా పెన్ నేను తీసుకుంటే తప్పేంటి అని ఎదురు ప్రశ్నించింది. వచ్చిన పని ఏంటో మర్చిపోయి ముచ్చటగా కనిపిస్తున్న ఆ గొడవ చూస్తుండిపోయాడు డ్రైవర్. నాకు ఇలా ఎదురు సమాధానం చెప్తే అస్సలు నచ్చదు. అయినా పెన్ కోసం గొడవ ఎందుకు చెప్పు, మీకిప్పుడు ఏం లేవుగా కాబట్టి పెన్ తీసేసుకో. మా అమ్మని అడగాలని, కానీ నాకు బోలెడు పెన్లు స్కెచ్ కొంటుంది ఎంతో గర్వంగా చెప్పాడు. ఎందుకో ఆ మాటకి శశిరేఖ అలానే చూసింది. తిట్టాడో లేదంటే పొగిడాడో ఆ పని పసి మనసుకి అర్థం కాలేదు, కానీ కోపం మాత్రం వచ్చేసింది. ఈ పెన్ ఏం నాకొద్దు, నువ్వే ఉంచుకో అని చేతిలో పెట్టి కింద కూర్చుంది కోపంగా. నీ ఇష్టమని ఆమె పక్కన కూర్చొని తన జేబులో ఉన్న చైన్ తీశాడు. శశి ఏంటి కోపంగా చూసింది. నీకోసం ఏం తెచ్చానో చూడు నవ్వుతూ తన చేతిలో ఉన్న చైన్ చూపించాడు. ఏంటి బావా ఇది అని చిన్న చూస్తూ అది బావా అని శశి అనేలోపే ఆమె మెడలో చైన్ వేశాడు అభి. అది చూసిన డ్రైవర్ షాక్ అయ్యాడు. ఏంటి బావా ఇది, ఇలాంటిది నేను మా అమ్మ మెడలో చూశాను, ఇంకా మా టీచర్ మెడలో చూసా, దీన్ని ఏదో అంటారు బావా అని బుగ్గ మీద చేయి పెట్టుకొని ఆలోచిస్తుంది శశి. ఏమంటే మనకెందుకు, అమ్మ నేను పెద్ద షాపింగ్ మాల్లో 3 కొనుక్కోమంది, బాగుందని నీకు తెచ్చాను తెలుసా గొప్పగా చెప్పాడు అభి. అవునా బాబా? అప్పటి వరకు అభి మీద ఉన్న కోపం మర్చిపోయింది. చైన్ తెచ్చాడన్న ఆనందంలో చాలా బాగుంది, ఉండు మా నాన్నకి చూపిస్తాను అని పైకి లేచింది. కానీ శశి సంతోషం 2 నిమిషాలు కూడా లేదు. వెంటనే పరుగున ముందుకొచ్చి శశి మెడలో నల్లపూసల చైన్ లాగాడు ఓ కుర్రాడు. అది చూసి డ్రైవర్తో పాటు అభి షాక్ అవ్వలేదు, కానీ కోపంగా చూశాడు. తన చైన్ తెగిపోయింది అని ఏడుస్తూ చూపించింది శశి.
ఏ శశి, మెడలో చైన్ ఎందుకు లాగావు అని అభి అడిగేలోపు ఆ కుర్రాడు పారిపోయాడు. బావ చూడు, చైన్ తెగిపోయింది ఏడుస్తూ చూపించింది శశి. నీకు అసలు జాగ్రత్త అనేది లేదు శశి, ఎప్పుడు అంతే. నేను ఎప్పుడు ఏది ఇష్టపడినా అది నాశనం చేస్తావు కోపంగా అన్నాడు. నేనేం కావాలని చేయలేదు కదా బావా, మరి ఎందుకంత కోపం ఏడుస్తూ అంది. అసలు వాడెవడు? ఏమో నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు చెంపల మీద కన్నీరు తుడుచుకుంటూ అంది. అలా ఏడిస్తే నాకు చిరాకు, అర్థమైందా కోపంగా అన్నాడు. తండ్రి పెంచిన పెంపకం, తల్లి పెట్టిన గారాబం అభిని అలా కోపంగా మార్చిందనే చెప్పాలి. ఛీ, నీతో మాట్లాడాలంటేనే చిరాకు వస్తుంది. బావ ఎవరో వచ్చి చైన్ లాగితే నన్ను ఎందుకు తిడుతున్నావు? నీకు అత్తయ్యలా బాగా పొగరు ఏడుస్తూ అంది. మా అమ్మని పొగరంటావా? అప్పటికే అభిముఖం కందగడ్డలా మారిపోయింది. వాళ్ళమ్మ మాట అన్నందుకు ఎక్కడలేని పౌరుషం వచ్చింది. అవును, మీ అమ్మ కూడా ఎప్పుడూ నాతో ఇలానే మాట్లాడుతుంది, అందుకే పొగరు అన్నా బావా. లేదంటే ఎందుకంటాను, నువ్వు అచ్చం అత్తయ్యలానే మాట్లాడుతున్నావు టకటకా చెప్పేసింది. సంగీత ఎప్పుడు శశిరేఖతో ప్రేమగా మాట్లాడింది లేదు. అందరూ ఉన్నప్పుడు నవ్వుతూ మాట్లాడడం, ఎవరు లేనప్పుడు మాత్రం శశితో కోపంగా మాట్లాడి నెత్తిన మొట్టికాయ వేసేది. ఆ అనుభవం సంగతి కోసం పొగరు అని పేరు పెట్టింది శశి. మాట్లాడితే పొగరంటావా? నీతో నేను అసలు మాట్లాడను. ఈ పెన్ కోసం కూడా నాతో గొడవ పడ్డావని శశి చేతిలో పెన్ తీసుకొని నేలకి విసిరికొట్టి కోపంగా వెళ్ళాడు. కింద పెన్ తీసుకుని ఏడుస్తూ చూసింది శశి. బావ ఎప్పుడు ఇంతే, నాకు ఇష్టమైన వాటిని దూరం చేస్తాడు ఏడుస్తూ కూర్చుంది. ఏంటన్నా మేడపైకి ఎందుకు వెళ్ళావు? కారులో కూర్చున్న కొడుకుని అడిగింది సంగీత. ఏం లేదమ్మా, శశితో ఆడుకుందామని వెళ్ళాను చిరాగ్గా చెప్పాడు కాలు మీద కాలేసుకొని. అయినా దాంతో ఆటలేంటి నాన్న, ఇంకెప్పుడు తనతో ఆటలాడుకు సరేనా కొడుకు తలనిమురుతూ ప్రేమగా చెప్పింది. నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా, ఇంకెప్పుడు తనతో ఆటలాడను. అయినా శశి ఎప్పుడు నా హ్యాపీనెస్ పాడు చేస్తుంది తెలుసా? చైన్ మీద కోపం, తను తెచ్చిన చైన్ వేసుకున్న జాగ్రత్తగా చూసుకో లేదన్నా కోపం. తనే కాదు నాన్న, వాళ్ళ అమ్మ నాన్న కూడా అంతే. ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకో. మీ నాన్న కానీ మామయ్యతో శరత్ కానీ అత్తయ్య శ్రీవాణి కానీ శశిని పెళ్లి చేసుకో అన్నా చేసుకోకు. ఎందుకంటే తను నీ హ్యాపీనెస్ మొత్తం పాడు చేస్తుంది. అప్పుడు నువ్వు లైఫ్ అంతా ఇలానే సాడ్గా ఉండాలి ప్రేమగా తలనిమురుతూ అభికి అర్థమయ్యేలా చెప్పింది. అవునా అమ్మా, రెండు కళ్ళు పెద్దవి చేసి అన్నాడు. అవును, అందుకే మా జోలికి రావద్దు. శశి మా ఇంటి కోడలు కాదని తెగేసి చెప్పాను. ఈ రోజు నుంచి శశి వాళ్ళ ఫ్యామిలీ మన ఫ్యామిలీ కాదు, వాళ్ళెవరో మనమెవరో సరేనా? అభి చిన్ పట్టుకొని వసపెట్టేలా చెప్పాల్సింది చెప్పింది. తల్లి మాటలు అభి మనసులో బాగా నాటుకున్నాయి. ఆ మాటలు విని డ్రైవర్ మాత్రం అభి చేసిన పని తలుచుకుని, ఏంటో ఈ పిల్లాడు చేసిన పని, చెప్పినా అభి వెనకేసుకొస్తారు. శరత్ బాబు చాలా మంచివారు, కానీ ఎందుకు సంగీతమ్మ వాళ్ళ కోసం చెడ్డగా చెప్తుంది? అయినా మనకెందుకు పెద్దవాళ్ళ విషయాలు అనుకున్నాడు. ఏడుస్తూ కిందకొచ్చి శశి సోఫాలో కూర్చుంది. ఈ బావ ఎప్పుడు ఇంతే, నన్ను తిడుతూనే ఉంటాడు. అసలు తప్పు నాది, లేకపోయినప్పుడు నేనెందుకు మాటలు పడాలి అనుకుని తల్లిదండ్రుల మాటలు తన చెవికి చేరడంలో ఏడుపు ఆపేసింది. ఎందుకు ఆపావు శ్రీవాణి? చూసావుగా మా అక్క ఎలా పరాయివాణ్ణి చేసిందో కోపంగా అన్నాడు. వదిన ఏముందండి? సూటిగా అడిగింది. అసలు నాకు తెలియక అడుగుతున్నా, నువ్వెందుకు మా అక్కను వెనకేసుకొస్తున్నావు? సీరియస్గా అడిగాడు. సంతోషపడాలి కానీ బాధ ఎందుకు పడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. కంటి నిండా నీళ్ళతో అంది శ్రీవాణి. ఏం అర్థం కాక చూశాడు. శశి పుట్టినప్పుడు మన దగ్గర డబ్బు, హోదా, పేరు, పలుకుబడి అన్నీ ఉన్నాయి. అందుకే శశిని ఇంటి కోడల్ని చేసుకోవాలని సంగీత వదిన అంది. కానీ ఇప్పుడు ఈ రోషనావి మన దూరం అయ్యాకే బిజినెస్లో నష్టం వచ్చి సర్వం కోల్పోయాము. అందుకే శశిని ఇంటి కోడలుగా వద్దు అని చెప్పేసింది. అంతా మన మంచికే కదండి. మన కష్టాల్లో ఆదుకోలేని వాళ్ళు రేపు అన్న రోజున మన కూతుర్ని బాగా చూసుకుంటారా? డబ్బుతో బంధుత్వం కలుపుకోవాలి చూస్తే అది ఎక్కువ కాలం ఉండదండి. డబ్బున్నంతసేపు ఆ ప్రేమ విలువ, ఆప్యాయతలు. ఈరోజు డబ్బుంటేనే విలువ అండి. డబ్బుకున్న విలువ మనిషికైతే లేదుగా. శరత్ చేతికి పట్టుకొని శశి జీవితం కోసం బాధపడి కండి. ఎప్పటికైనా మీరు మళ్ళీ బిజినెస్ విషయంలో నెంబర్ 1గా ఉంటారు. ఆ నమ్మకం నాకుంది. శరత్కి ధైర్యం ఇచ్చింది. భార్య మాటలకి శరత్ ఏం మాట్లాడలేదు. మీరేమనుకోను అంటే మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి శ్రీవాణి? మనం ఊరు వదిలి వెళ్ళిపోదామండి. ఇప్పుడే, ఈ క్షణమే. ఇక్కడే ఉంటే మీరు ఇలానే జరిగింది తలుచుకుని బాధపడతారు. మన జీవితం సంతోషంగా ఉండాలంటే మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం బాధగా అంది. సరే శశిని పిలు, నేను ఇప్పుడే కార్ మాట్లాడేసి వస్తా అని శరత్ బయటికెళ్ళాడు. అంతా విన్న శశి ఆలోచిస్తూ, అంటే మా దగ్గర డబ్బు లేదని అత్తయ్య మా నాన్నని అమ్మని బాధ పెట్టిందా అనుకొని శ్రీవాణి దగ్గరకు వచ్చింది. అమ్మా ఏంటి తల్లి? కంట్లో తడి తుడుచుకుని ఉబ్బికొస్తున్న కన్నీటి ఆపుకుంది. అమ్మా ఎందుకు నువ్వు నాన్న బాధపడుతున్నారు? అత్తయ్య మనల్ని వద్దు అందా? అమాయకంగా అడిగింది. కూతురు అలా అడగగానే శ్రీవాణి ఏడుపు ఆగలేదు. లేదమ్మా. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? నాకు భయంగా ఉంది ఏడుస్తూ అంది. ఏడవకు తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? అత్తయ్య ఏమనలేదు. లేదుమా, అత్తయ్య మిమ్మల్ని ఏదో అంది నాన్న, నువ్వు మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను అంది. అయ్యో బంగారం, అవన్నీ పక్కన పెట్టు. ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో, మనకి డబ్బు శాశ్వతం కాదు. తల్లి ప్రేమ, బంధుత్వం, డబ్బులతో కూడిన ప్రేమ బంధాలు నీ దరిదాపుల్లోకి రానివ్వకు, సరేనా? కూతురు తల్లి ముడుతూ అంది. అర్థమైందమ్మా అంటూ తల్లి వైపు బాధగా చూసింది. శశి మనసులో ఆ మాటలు బాగా నాటుకుపోయాయి. డబ్బున్న వాళ్ళని నమ్మకూడదన్న పాయింట్ ఆమె మెదడులో నాటుకుపోయింది. ఇంకా ఉంది, నచ్చితే కామెంట్ చేయండి.